నమస్తే అండి అందరికీ, welcome to my channel 90s ammai. ఈరోజు నేను మాట్లాడుతున్న టాపిక్ ఎంతమందికి యూజ్ అవుతుందో నాకైతే తెలియదండి. బట్ ఈ వీడియో వల్ల కొంతమంది అయినా మారాలి అనేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఇదేదో కంటెంట్ కోసం క్రియేట్ చేస్తున్న వీడియో కాదండి, ఫ్లోలో బై హార్ట్ నుంచి వచ్చిన మాటలు మాట్లాడాలనుకుంటున్నా. నేను ఎప్పుడు ప్రతి వీడియోలో అదే చెప్తా, అదే మాట్లాడతానమాట. బట్ ఈ వీడియో ఇంకా కొద్దిగా ఎమోషనల్ నాకు, యాజ్ ఎ గర్ల్ చైల్డ్ పేరెంట్గా నాకు కొద్దిగా ఎమోషనల్ వీడియో అనమాట. కొంతమంది అయినా దీనివల్ల మారుతారనేసి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఇంతవరకు మన ఛానల్ని చూడనట్లయితే ఒకసారి చూడండి. మన ఛానల్లో వీడియోస్ అన్నీ యూస్ఫుల్గా ఉంటాయి. ఎస్పెషల్లీ నేను ఉమెన్స్ కోసం, హౌస్ వైఫ్స్ కోసం ఎక్కువగా ఈ వీడియోస్ చేస్తున్నాను అనమాట. సో కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు టాపిక్ ఇంకా లేట్ చేయకుండా మాట్లాడతాను. అయితే మనం ఏ కాలంలో ఉన్నామండి ఇంకా నాకు తెలియక అడుగుతున్నాను. రాకెట్ సైన్స్ యుగంలో ఉన్నాం మనం. సో మనం అంతరిక్షంలోకి వెళ్ళి కూడా 365 రోజులు ఉండి మళ్ళీ భూమి మీదకి రాగలుగుతున్న రోజుల్లో ఉన్న మనం ఇంకా కూడా అమ్మాయిలా అమ్మాయిలా అనేసి చులకనగా మాట్లాడడం జరుగుతుందండి. ఎందుకండి అంత చులకన అమ్మాయిలు అంటే నాకు తెలియక అడుగుతాను. అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఈక్వలే అండి. ఇంకా కూడా ఇలాంటి మూర్ఖులు ఉన్నారంటే మీరు నమ్ముతారా? <laughs> నేను ఈరోజు మార్నింగ్ కూడా ఈ టాపిక్ గురించి అయితే నేను స్పెషల్గా మాట్లాడాలనుకోలేదు. బట్ ఈరోజు మార్నింగ్ కూడా నేను సేమ్ సిచ్యువేషనే ఫేస్ చేశాను అనమాట. నేను బై ఆటో పిల్లల్ని డ్రాప్ చేస్తాను స్కూల్ దగ్గరికి. ఆటోలో వెళ్తున్నప్పుడు నాకు ఇద్దరు అమ్మాయిలే, మీకు అందరికీ తెలుసు ఈ విషయము. ఆటోలో వెళ్తున్నప్పుడు ఒక పెద్ద ఆవిడ నన్ను అడుగుతుంది, ఈ వీళ్ళిద్దరేనా నీకున్నది అని అడిగింది అనమాట. అవునవ్వా వీళ్ళిద్దరే అని చెప్పాను. పోన్లేమ్మా, ఏదో పిల్లలు లేరనిపించుకోకుండా ఏదో ఆడపిల్లలైనా పుట్టారు కదా కనీసం అనేసి మాట్లాడింది తను. మా అమ్మాయి అడుగుతుంది నన్ను అక్కడ, అమ్మ నేను బాయ్గా పుట్టుంటే నీకు ప్రాబ్లం ఉండేది కాదేమో, మేబీ గర్ల్గా పుట్టడమే ప్రాబ్లం ఏమో అనేసి తను అడుగుతుంది నన్ను స్కూల్ దగ్గర. ఏం చెప్పాలండి ఆన్సర్? ఎక్కడున్నాం మనం ఇంకా? ఏంటండి అంటే అబ్బాయిల్ని కనడం అనేది ఇన్వెస్ట్మెంట్గా చూస్తున్నామా ఏంటి? అంటే అబ్బాయిలు అనేది ఓన్లీ ఉమెన్స్ వల్ల పుట్టేస్తున్నారా, అమ్మాయిలు అనేది ఉమెన్స్ వల్ల పుట్టేస్తున్నారా? అందరూ చదువుకుంటున్నాం కదండి.
పోనీలేండి, పెద్ద ఆవిడ అడిగిందంటే ఒక అర్థం ఉంది. చదువుకున్న వాళ్ళు కూడా మాకు అబ్బాయే కావాలి, మాకు అబ్బాయే కావాలి. ఎందుకండి అబ్బాయి అమ్మాయి తేడా? అబ్బాయి వల్ల వచ్చే యూజ్ ఏంటి, అమ్మాయి వల్ల రాని యూజ్ ఏంటి చెప్పండి? పిల్లల్ని ఎందుకు కంటాం? మన ప్రేమ అది పిల్లల్ని కండం అనేది, అంతేగాని వాళ్ళు ఒక ఇన్వెస్ట్మెంట్ కాదు మనకు. అమ్మాయిల్ని కన్నా చదివించి పెద్ద చేయాలి, అబ్బాయిల్ని కన్నా చదివించి పెద్ద చేయాలి. ఎందుకు అమ్మాయిలు అబ్బాయిలని? ఈ మధ్య నేను ఎవరినైనా డెలివరీ అయిన వాళ్ళని కూడా అడుగుతాను, అమ్మాయిలు పుట్టారా అబ్బాయా అమ్మాయా అని క్యాజువల్గా అడుగుతాం కదా అందరూ. అడిగితే అమ్మాయి అక్క, అబ్బాయి పుడితే అబ్బాయి. ఎందుకండి ఇవన్నీ? <laughs> నన్ను అడుగుతున్నారు, చాలామంది అడుగుతారు, అసలు తెలియని వాళ్ళు కూడా అడుగుతారు, ఇద్దరు అమ్మాయిలకి ఆపరేషన్ చేసుకున్నావా, ఇంకొకరిని కనవా? చాలా అదేదో అబ్బాయిలు పుడితే మాత్రం మనం మగవాళ్ళ గొప్పతనము, అమ్మాయిలు పుడితే మాత్రం ఆడవాళ్ళు చేసి పెట్టుకున్నదా అండి లోపల? మనం అందరు చదువుకున్న వాళ్ళం కదా, పోనీ చదువుకొని ఆవిడ అడిగిందంటే పోన్లేండి వదిలేద్దాం, ఆవిడకి తెలీదు ఆ కాలం వాళ్ళు బట్ ఈ జనరేషన్ వాళ్ళు కూడా అమ్మాయిలు అబ్బాయిలు ఇలా చూస్తున్నారు ఏంటి అంటే, అమ్మాయిల్ని కన్నా అమ్మాయిని కన్నా ఆడదాన్ని ఏమో తక్కువగా చూడడం, అమ్మాయిలు పోన్లే ఎవరో ఒకరు పుట్టారు కదా నీకు, ఏం గొప్పతనం ఉందండి చెప్పండి? మీరేదన్నా పిల్లలకు నేర్పించాలి అనుకుంటే కనుక అమ్మాయిల అబ్బాయిలో తేడా నేర్పించకండి. ఇప్పుడు సమాజంలో జరుగుతున్న వాటి గురించి నేర్పించండి. అబ్బాయిలకి ఎస్పెషల్లీ ఇలా ఉండకూడదు, ఇలా చేయకూడదు, అమ్మాయిల మీద ఇలాంటివి జరుగుతున్నాయి, మీరు ఇలా ఉండకూడదు, ఇలా ప్రవర్తించకూడదు. బయటికి వెళ్ళిన తర్వాత మీరు చూసే ప్రతి ఆడపిల్ల మీకు ఒక తల్లే, మీకు ఒక చెల్లె, ఇలాంటివి నేర్పించండి. అమ్మాయిలు అబ్బాయిలు తేడా కాదు, అబ్బాయిలని కనడం గొప్పతనం అని కాదు నేర్పించాల్సింది మనం. ఇలాంటి విలువలతో కూడా నేర్పిస్తే రేపు పొద్దున్న మన పిల్లలు ఎలాంటి తప్పు చేయకుండా ఉంటారండి. సో ఇది నేను ఎందుకు చెప్తున్నాను అంటే, నేను అమ్మాయిల్ని కన్నా పేరెంట్గా ఫీల్ అవుతున్న విషయం ఇదొక్కటే అండి. భయపడుతున్నందుకు, అమ్మాయిలు ఉన్నందుకు ఇదొక్కటి నేను భయపడుతున్నా. అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అమ్మాయి బయటికి వెళ్ళిందంటే ఇంటికి వచ్చే వరకు ఒక గుండెల్లో దడ అనమాట. ఏ న్యూస్ ఛానల్ ఓపెన్ చేస్తే ఏ అమ్మాయిని ఏం చేసి ఉంటారో తెలీదు. ఇలాంటి విషయాల వల్ల కొద్దిగా అమ్మాయి అంటే భయపడాల్సిన సిచ్యువేషన్ వస్తుందండి నిజంగా. ఎందుకంటే ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాల్సిన పరిస్థితి అండి. కొంతమంది అయితే పురాణాల గురించి మాట్లాడతారు, ఏంటి అబ్బాయి ఉండాలి, తలకొరివి పెడితే స్వర్గానికి వెళ్తాము అనేసి. నేను పురాణాలను ఎక్కడ తప్పు పట్టట్లేదండి, నేను కూడా పురాణాల గురించే చెప్తాను మీకు ఇప్పుడు. తప్పైతే ఒకవేళ నన్ను సరిదిద్దండి, అంతే, కామెంట్ చేయండి. ఒక అమ్మాయిని కనడం, తన్ని పెద్దగా చేయడం, తనకు కన్యాదానం చేయడం, మనం పెంచిన అమ్మాయిని ఒకరింటికి పంపించడం అనేది 1000 జన్మల పుణ్యం వస్తుందనేసి మన పురాణాల్లోనే ఉందండి. ఒక అమ్మాయి కాలు కడిగి కన్యాదానం చేస్తే మనకు 1000 జన్మల పుణ్యం వస్తుంది. ఇంతకన్నా ఏం కావాలండి? ఇలా మాట్లాడుతున్నందుకు నాకు కొద్దిగా బాధగా ఉంది. మోస్ట్లీ మాటలు అనేవాళ్ళు కూడా ఎస్పెషల్ ఆడవాళ్ళే ఉంటున్నారు. మగవాళ్ళు నేను చాలా తక్కువగా చూస్తున్నాను, కానీ ఆడవాళ్ళే ఆడవాళ్ళని అంటున్నారు. మనం ఒక్క ఆడజన్మ ఎత్తాము, మనం అనడం కరెక్టా చెప్పండి? అట్లీస్ట్ ఎలా ఉందంటే మన సమాజము, ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఇంట్లో తెలియకుండా ప్రేమించుకొని బయటికి వెళ్ళి పెళ్లి చేసుకున్నారనుకోండి, అబ్బాయిని ఏం అనట్లేదు జనాలు. అమ్మాయి మగవాడు వాడికంటే బుద్ధి లేదు, ఆడ దీనికన్నా సిగ్గుండాలి కదా. ఏంటండి ఈ మాటలు? అమ్మాయి అయితే ఏంటి, అబ్బాయి అయితే ఏంటి, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అంతే కదా. తిడితే ఇద్దరిని తిట్టండి, తల్లిదండ్రులను మోసం చేసినందుకు ఇద్దరిని తిట్టాలి, అంతేగాని దాంట్లో కూడా అమ్మాయిని. ఒక చదువు విషయం చూసుకుందామండి, మన ఇంట్లో నుంచే మొదలవుతాయి ఇవన్నీ. చదువు విషయం చూసుకుందాము. ఒక ఇంట్లో ఒక అమ్మాయి అబ్బాయి ఉన్నారనుకోండి, అమ్మాయికి ఒకవేళ మార్క్స్ ఎక్కువ వచ్చాయనుకోండి, అబ్బాయిని ఏమంటారు? చూడరా ఆడపిల్ల అయినా ఎలా తెచ్చుకుందో, రేపు పొద్దున్న ఒక ఇంటికి పంపించే పిల్ల అంటారు. అంటే అమ్మాయి మార్క్స్ ఎక్కువ తెచ్చుకున్నా అక్కడ పొగడట్లేదు తన్నేమి, తక్కువగానే చూస్తున్నారు. పోనీ మార్క్స్ తక్కువ తెచ్చుకుంది అనుకోండి, మార్క్స్ సర్లే ఒకరింటికి ఇచ్చి పెళ్ళి చేస్తాము, కూర్చొని అంట్లు తోముకో, ఇది చెప్తారు. అంటే ఏ విధంగా తను ఏం సాధించినా తన గొప్పతనం ఏం లేదనమాట. ఇంకా విచిత్రంగా ఉన్నారు జనాలు కొంతమంది అయితే, కడుపులో బిడ్డున్నప్పుడే పసర్లు తాగేస్తున్నారండి. అబ్బాయి పుట్టాలనేసి 4 మంత్స్లో వెళ్ళి ఆ పసరు తాగితే అబ్బాయి పుడతాడంట, ఈ పసరు తాగితే అబ్బాయి పుడతాడంట. యూజ్ ఏంటండి? చాలామంది నేను చూసిన వాళ్ళలో ఇలా పసర్లు తాగేసి అబ్బాయి అయితే పుట్టాడు కొంతమందికి, బై లక్కో ఏమో నాకు తెలీదు, అదే అబ్బాయి పుట్టడం అదృష్టంగా ఫీల్ అయ్యే వాళ్ళ గురించి చెప్తున్నా. కానీ ఒక అబ్బాయి అయితే డంబండి, మాటలు రావు. ఏం యూజ్ అండి? ఎవరు పుడితే ఏంటి, దేవుడిచ్చిన బిడ్డలు కదా. ఇలా మాట్లాడుతుంటే ఈ మధ్య కొంతమంది ఏమో నన్ను ఏమంటున్నారు, ఈవిడకి ఇద్దరు ఆడపిల్లలు కాబట్టి అబ్బాయిలు అంటే నచ్చక మాట్లాడుతుంది. అబ్బాయిలు అమ్మాయిలు నచ్చక కాదండి, కడుపు తీపితోనే చెప్తున్నా. నాకు పిల్లల విలువ బాగా తెలుసు. ఎందుకంటే నాకు ఆల్మోస్ట్ 6 అబార్షన్స్ తర్వాత నాకు ఆ పాప పుట్టినప్పుడు నా ఫీలింగ్ నాకు తెలుసు. ఎందుకంటే అన్ని బాధలు పడిన తర్వాత ఒక బిడ్డ మన చేతికి వస్తే ఆనందం మనకు తెలుస్తుందండి. అంతేగాని నేను ఇక్కడ ఎవరిని అమ్మాయి గొప్ప అబ్బాయి గొప్ప అని చెప్పట్లేదు, ఇద్దరు ఒకటే. ఎందుకు తక్కువ చేసి చూస్తున్నారు?
ఇంకా కూడా ఇలాంటి వాళ్ళు ఉంటే దయచేసి మారండి, దయచేసి మారండి. వాళ్ళని అబ్బాయి పుడితే వాడు ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చూడొద్దండి. మేము చూసి పెద్దగా చేస్తే రేపు పొద్దున్న అబ్బాయి చూస్తాడు, అమ్మాయిని పెద్దగా చేసినా తను చూడదు. ఇలాంటి లెక్కలు మారిపోయాయండి. అర్థమైందా? దయచేసి మాటలు మానేయండి. ఎస్పెషల్లీ ఆ పేరెంట్స్ చాలా బాధపడతారనమాట. సో ఎందుకు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి లేని బాధ మీకెందుకండి? చాలామంది నేను అత్తలను కూడా చూస్తాను. అబ్బాయి పుడితేనేమో వాళ్ళ అబ్బాయి గొప్పతనం అనుకుంటారు. అమ్మాయి పుట్టేసింది దానికి, ఇద్దరు అమ్మాయిలు పుట్టేశారనుకోండి, ఇంకంతేనండి, ఇంక కోడలను రాచి రంపాని ఈ కాలంలో కూడా పెడుతున్నారు. కొద్దిగన్నా మారాలండి మనం. ఇంకా కొంతమంది అయితే వాళ్ళు డైలీ కూలి చేసుకుంటున్నారు. కూలి చేసుకొని ముగ్గురు నలుగురు అమ్మాయిల్ని కనేసి ఇంకా అబ్బాయి కోసం పిల్లల్ని కంటూనే ఉన్నారు. ఆ అబ్బాయి కనీసం వాళ్ళను మనము ఒక బిడ్డకు మనం జన్మ ఇచ్చామంటే వాళ్ళని కరెక్ట్గా పెంచగలగాలండి. కరెక్ట్గా వాళ్ళకి ఇవ్వగలగాలి అన్నీ మనం. ఇవ్వగలగడం అంటే ఏదో కోట్లు సంపాదించి ఇచ్చేయడం అని కాదు నేను చెప్పడం. నా దృష్టిలో వాళ్ళకి మంచి తిండి, వేసుకోవడానికి బట్టలు, అంతకు మించి మనం చదువు ఇవ్వగలగాలండి. దయచేసి ఎవరైనా ఆడపిల్లల్ని కన్నా తల్లుల్ని మాత్రం బాధ పెట్టకండి, నిజంగా చెప్తున్నాను. కొంతమంది అయినా మారండి. సో thanks అండి వీడియో చూసినందుకు. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.